యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం షారాజీపేటలో రైతు దూడల శ్రీధర్కు చెందిన ఆవును ఉదయం పెద్దపులి చంపింది. సమాచారం అందుకున్న ఫారెస్ట్, పోలీస్ అధికారులు సంఘటన స్థలానికి పరిశీలించారు. గత నెల నుంచి తుర్కపల్లి, రాజాపేట, యాదగిరిగుట్ట, ఆలేరు మండలాల్లో పలుచోట్ల పశువులపై దాడులు జరిగాయని అధికారులు తెలిపారు. పులిని పట్టుకునేందుకు ప్లానింగ్ స్కాడ్తో చర్యలు కొనసాగుతున్నాయని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, రాత్రివేళ ఒంటరిగా వెళ్లవద్దని సూచించారు. సంఘటనా స్థలాన్ని Yadagirigutta A C P Srinivas Naidu, Aleru C I Yaladri, forest ranger Ramesh Naik అధికారులు పరిశీలించారు.
లొకేట్ అయింది. దత్తాయపల్లి, ఈ ఇబ్రాహీంపూర్ ఆ ఏరియాలో తిరిగింది. అయితే నిన్న ఒక్కరోజే అది అక్కడి నుంచి వచ్చేసి రాజపేట మండలం నుంచి బస్వా బసంత్పూర్లో ఒక ఆవు మీద అటాక్ చేసింది. అక్కడి నుంచి అది చాలా లాంగ్ డిస్టెన్స్ వచ్చి శ్రీనివాసపురం వరకు లాస్ట్లో మనకు లొకేట్ అయింది.
అవును.
అంటే ఫారెస్ట్ నిర్లక్ష్యం చేస్తుంది రైతులు.
ఇక్కడ నిర్లక్ష్యం అనేది మీరు ఒక ఒక క్షణం ఆలోచించాలి. పెద్ద పులి అనేది చాలా ఆ, తెలివైన జంతువు. సో అది మనం వేరే జంతువుని పట్టుకున్న విధంగా మనం పట్టుకోవటం అనేది దాని చాలా అతి కష్టమైన పని. సో మేము ఎక్కడైతే మనం కిల్ జరిగిందో అక్కడ తెల్లవార్లు కూడా మా టీంలు, రెస్క్యూ టీంలు రెండు హైదరాబాద్ నుంచి రెండు వచ్చాయి. అవన్నీ కూడా ఆ వ్యాన్లు కూర్చొని కేజ్ పట్టుకోవటానికి మేము ప్రయత్నిస్తున్నాం.
కూడా వీలైనంత వరకు ఇంటి దగ్గర తెచ్చి పెట్టుకోవడం పెట్టుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మనకు పులి సంచరిస్తుంది కాబట్టి ఒక్కరు ఇద్దరు కాకుండా కొంచెం టీమ్గా వెళ్ళేటట్టుగా ఏదైనా మనకు పొలాల పక్కన జర కొంచెం ఖాళీ జాగాలు ఉన్న తర్వాత ఈ కొంచెం ఫారెస్ట్ టైప్ ఉన్న దగ్గర మాత్రం వెళ్లకుండా ఏదైనా చిన్న అనుమానం వచ్చినా పోలీసుకు కానీ ఫారెస్ట్ అధికారులకు కానీ ఇంకా ఇతర మీడియా కానీ అందరికి తెలియజేస్తే తొందరగా మా వీలైన తొందరగా వచ్చి అక్కడ ఉన్న.